ఏ నిమిషంలో ఫ్రూట్ నొప్పులు వచ్చేస్తాయో ఏమో ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని సార్లు రోజు మ్యారేజ్ ఫిక్స్ చేసుకుని సంతకం చేయించుకుంటుందో ఏమో సోఫాల పెళ్లి విడ్డూరం కాకపోతేను ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో ఏంటి స్టోర్ రూమ్ లో ఏంటి అయినా నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా కోరుకున్న కుర్రాళ్ళు విషయం ఉందో వీక్నెస్ ఉందో తెలుసుకుని కట్టుకుంటుంది మరే లేకపోతే తీరా చేసుకున్నాక తాళిగట్టునుడు తడిగుండే గాడిపోయేలా ఆరిపోవు ఈ డేటింగ్ పెండ్ ఉందని నాకు ముందు తెలియదు తెలిస్తే నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని కరెంట్ ఆఫీసులో పని చేస్తున్నాడని కట్టుకున్నా తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని నా కాలం కలిసొచ్చి

తా ప్రైత పెండ ప్రధానే యాగు తౌత్నే తది ఇది పెళ్లి ఇది కుమారేని పెళ్లికి రావాల్సిన అసలు మనం ఖాదే యా మంత్రసా ఏ నిమిషంలో ఫ్రూట్ నొప్పులు వచ్చేస్తాయో ఏమో ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని బారసాల రోజు మ్యారేజ్ చేసుకుని బిడ్డతో సాక్షి సంతకం చేయించుకుంటుందో ఏమో సోఫాలో పెళ్లి విడ్డూరం కాకపోతేను ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో ఏంటి స్టోర్ రూమ్ లో ఏంటి ఆయన నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా కోరుకున్న కుర్రాళ్ళు విషయం ఉందో వీక్నెస్ ఉందో తెలుసుకుని కట్టుకుంటుంది మరే లేకపోతే తీరా చేసుకున్నాక తాళిగట్టునుడు తడిగుడ్డగాడైతే గాడిపోయి ఆరిపోవు అమ్మా ఈ డేటింగ్ పెండ్ ఉందని నాకు ముందు తెలియదు తెలిస్తే నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని కరెంట్ ఆఫీసులో పని చేస్తున్నాడని కట్టుకున్నా తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని నా కాలం కలిసొచ్చి హార్స్ పవర్ ఉండే మగాన్ని కట్టుకున్నాను కానీ లేకపోతే గోడలు దోకాల్సి వచ్చి ఉండేది ఇంగి చదివిన తూ చేత పిపిఎనించి పుష్టి భద్రంగా దాచుకో ఏంటిది నువ్వు నాకు నచ్చలా అందుకే తాళిబొట్టు కట్టట్లేదు ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే చెప్పుతో కొడతా ఏ అర్థం కాలేదా నువ్వు నాకు నచ్చలేదు నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే తోళ్ళు చెప్పుతో కొడతా అన్నా ఏమైంది మీ చెల్లెలు నాకు నచ్చలేదండి ఈ పెళ్లి క్యాన్సిల్ ఏమిటి పెళ్లి క్యాన్సిలా అవును ఇష్టపడి డేటింగ్ పెట్టుకున్నావు ఆ డేటింగ్ లో నేను పాస్ అయ్యాను మీ చెల్లి ఫెయిల్ అయింది నా ఫ్యాంట్లో లో ఉన్నవి వంకర కాళ్ళ మంచి కాళ్ళ నాకు మగతనం ఉందా లేదా అని ఎక్సరే చేసి మరీ పరీక్ష పెట్టింది దాంట్లో నేను పాస్ అయ్యాను నాకు లేచి ఎక్ససైజ్ అంటూ ఒంగుళ్ళు దూకుళ్ళు చేసే పెళ్ళం అక్కర్లేదు తెల్లరగట్టే తలంటుకుని పొలానికి వెళ్ళే పెళ్ళం కావాలి ఒళ్ళంతా కనిపించేలాగా బొట్టు కింద అరగజో బొడ్డు పైకి అరడుగు పిలుకులు వేసుకునే పెళ్ళం అక్కర్లేదు ఆడదని తెలిసేలా ఆరు గజాల చీర కట్టుకునే ఆడది కావాలి అట్టాకి నా కాబోయే భార్య సీత ఉండాలని కోరుకున్నాను కానీ పెళ్ళికి ముందే లాడ్జింగ్ సర్వీస్ రా నీ చెల్లెలు నాతో కడుపు చేయించుకుంది కాబట్టి నీ చెలు ఫెయిల్ అయింది అందుకే మీ చెరువులు నేను పెళ్లి చేసుకోవట్లేదు తాళి కట్టకుండా మండపంలోంచి బయటికి వెళ్లవనే ఏయ్ నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు సామసేరా డేటింగ్లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని మీ దారి నువ్వు చూసుకుంటే ఈ కడుపును బాగా చేయాలి ఎత్తున నాటితే మొఖం మొలుస్తుందని ముందు మీకు తెలియదా ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడబడుచు తప్పుగా నా మొగతను తప్పు కాదు మోసం రారా పోరా నువ్వు వంటానికి నేను పట్టడానికి నీకు నాకు ఏంటి సంబంధం ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప అగ్రిమెంట్ ప్రకారం మనం ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి లేకపోతే విడిపోవాలి నేను నీకు నచ్చాను కడుపు చేయించుకున్నావు నువ్వు నాకు నచ్చలేదు విడిపోతున్నావు ఇందులో లేట్ చేసిన తప్పేటి చెప్పండి కమాన్ టెల్మీ ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకుకే పడుద్ది బొక్క నాకే ఊడిది తొక్క నా గోతికి చెమట పడ్డావు తప్ప నామా సీన్ అర్థమైంది అర్థమైంది అయితే టాటా చెప్పొచ్చేయ్ సరే సారీ టేక్ ఇట్ ఈజీ డోంట్ ఫీల్ అన్ఈజీ All the best. Bye bye. See you. <laughs>

కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడి నువ్వే తండ్రి అని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు ఇది ఒక కుక్కతో ఇట్రా అది మనుషులా ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని ఆచారాలు వ్యవహారాలు ఆకుముక్కలు చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు మరీ టూ మచ్ అదే ఆడదానికి మచ్చైనప్పుడు టూ మచ్ మాట్లాడతాను దీంట్లో మీరేదో రాశారుగా కొంతకాలం పెళ్లికి ముందు డేటింగ్ కాపురం చేయమని బురదలో కాలేస్తే బురద కాపురం చేస్తే కడుపురాదా ఇదే ఆఖరి మాట ఇదే నా ఆఖరి మాట మొదటి మాట పిలిచి కాపురం చేయమంటే చైనా తనకి నేను జాకులు అనుకున్నావా అదే కాదు మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదనలేను నేను మగాణ్ణి పైగా నాది విశాల హృదయం సాంబశివరావు కాదు మన్నవ సాంబశివరావు సన్ పూర్ణ చంద్రరావు పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి ఏయ్ గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకు చెవట్లు పట్టేదాకా అరిస్తే వండికి పోతాం అనుకోకండి మీకంత రోడ్లకి వెళ్ళిన తాపత్రయం ఉంటే ఏ జన్మభూమికి వెళ్ళండి అంతేగాని ఇలా గర్భధం కేసులని బంజర భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి కంపు కొట్టుద్ది శాంతకుమారి ఒక మామూలుగా ఆరుకున్నాం ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదాన్ని అంటారు శాంతకుమారి మొగుండి గాలికి వదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని అంటారు శివ శివపార్వతి ప్రేమంటూ పార్కు లో బయట తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి అంతే కానీ డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని అది ఉందో లేదో తెలుసుకుని నన్ను అడిగే అర్హత ఉందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి ఇంకొకసారి మహిళా మండలని కుండలని తుమ్మ మండలని వచ్చారంటే వాంటింగ్ లు జరిగిపోతాయి పంటించేది వరి ఇది గోదావరి